హలో అండి. ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే మటన్ ఫ్రై. మటన్ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇలాగే చేసి చూడండి. ఇలా మటన్ని మీకు ఎంత కావాలో అంత తెచ్చుకుని కడిగేసి శుభ్రంగా పెట్టుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, ఎక్కువ వేయొద్దు, కొంచెం ఆయిల్ వేసేసి దానిలోనే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి కొంచెం సేపు ఆయిల్ వేసి ఫ్రై చేయండి. కొంతమంది ఆయిల్ వేయకుండా ఫ్రై చేయకుండా నీళ్లు పోసేసి ఉడకపెడతారు. అలా కాకుండా ఇలా కొంచెం సేపు అదే నీరులో మటన్లో నుంచి వచ్చే నీరంతా కొంచెం ఎగిరిపోయే వరకు అలా వేయించేసేసి మధ్యలో మూత పెట్టండి. కొంచెం నీరు వస్తుంది, లేకపోతే అడుగు పట్టుతుంది. అందులో స్టీల్ కుక్కర్లో అయితే మరీ అనమాట. ఇలా కుక్కర్లో మాత్రం వేయాల్సిందే, లేదా బయట ఉడికితే చాలా టైం పడుతుంది, అది మీ ఇష్టం. ఈరోజు కొంచెం లేత మీద కొంచెం మధ్యస్థంగా కొంచెం ఎక్స్ట్రా ముదురు అనిపిస్తుంది. ముదురు కాదు కొంచెం, మరి మనకి ఇండియాలో అయితే ఇంకా అడిగి ఒకటికి రెండు సార్లు ఒక 10 సార్లు అడిగి అడిగి మరీ తెచ్చుకుంటాం షాప్లో. ఇక్కడ అలా కుదరదు కదా, వాళ్ళ దగ్గర ఉన్నదే మనం తెచ్చుకుంటూ ఉండాలన్నమాట. అమెరికాలో కొంచెం నీరంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోండి. నీరు మొత్తం ఎగిరిపోవాలి. ఒక ప్యాన్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు ఈ కూరకి టేస్ట్ ఉంటుంది. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. జీలకర్ర, లవంగాలు తగ్గించేసుకోండి, ఘాటు తగ్గుతుంది, బాగుంటుంది, మీ ఇష్టం అది. యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు. అనాస పువ్వు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అనాస పువ్వు వల్ల మంచి వాసన, చక్కటి అసలు ఫ్లేవరు తింటున్నప్పుడే మనకు బాగా ఉంటుంది. కొంచెం ఏగిపోయిన తర్వాత సోంపు వేయండి, లాస్ట్లో వేయండి. సోంపు మాడిపోతుంది, మాడితే అస్సలు బాగోదు, నలుపు కూడా వచ్చేస్తుంది కూర. ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పొడి వల్లే మీ కూర రుచి అంతా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం నీరు వచ్చింది. నీరు మరీ ఎక్కువ ఉంటే కొంచెంసేపు ఎగరపెట్టేసేయండి కుక్కర్ మూత తీసి. నీరు మరీ ఎక్కువ ఉండకూడదు, కొంచెం ఉండాలి, నీరు మాత్రం ఉండాలి. ఆయిల్లో జీడిపప్పులు ఫ్రై చేసుకున్న తర్వాత అది కావాలంటే వేసుకోండి జీడిపప్పు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసేసుకొని ఉల్లిపాయ కూడా చక్కగా ఏగిపోయిన తర్వాత, మరీ ఎర్రగా ఏగవసరం లేదు, అలా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళలో ఉన్న మటన్ని తీసేసి వేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఎలా ఉడికిందో నేను చూపిస్తాను. అలా అంటే ఉడికిపోవాలన్నమాట, అలా అంటే ఉడికిపోవాలి. లేత మటన్ తెచ్చుకోండి, అప్పుడే మీకు ఫ్రై బాగుంటుంది. అది మాత్రం షాప్లో అడిగి మరీ అలా తెచ్చుకోండి. లేత గులాబీ రంగులో ఉంటే మీకు మటను లేతగా ఉన్నట్టు అనమాట. అదే ఎర్రగా ఉంటే మాత్రం ముదిరిపోయినట్టు. ఇలా చక్కగా మీడియం సెగ మీద పెట్టి ఫ్రై చేసుకోండి. మరి పెద్ద సెగ పెట్టేస్తే నీరంతా లాగేసేసి బాగోదు. చక్కగా తడి అంతా ఎగిరేటట్టుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయండి. ఇప్పుడు వేసేయడం వల్ల మంచి రుచి, వాసన రెండూ బాగుంటుంది. వాసన మెయిన్ అండి, ఇది బాగుంటుంది. ఇప్పుడు ఆ మిగిలిపోయిన నీళ్ళంతా ఏగిపోయిన తర్వాత నీళ్లు పోయండి, ముందే నీళ్లు పోయొద్దు. ఇప్పుడు మటన్ సగపడి ఫ్రై అయిపోయిన తర్వాత వేస్తే బాగుంటుంది. ఎందుకంటే నీరు వేసేటప్పటికి మళ్ళీ ఉడికినట్టు అవుతుంది కానీ ఫ్రై అవ్వదు.
ఇలా ఫ్రై అవ్వాలంటే మాత్రం నీళ్లు చివరిలో పోయండి. ఈ దంచి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసేసి వేయించుకోండి. ఇది కొంచెం టైం పడుతుంది, ఫ్రై అంటే టైం పడుతుంది. మేము వీడియోలో అయితే చాలా తక్కువ టైంలో చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం, కానీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఆ పోసిన నీరంతా కూడా ఎగిరిపోయి చక్కగా మసాలా అంతా దానికి పడుతుంది. ఆ పౌడర్ వేసిన ఆ పౌడర్లోనే ఉంది వాసన అంతా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు వేసేయండి, భలే వాసన వస్తుంది. చివరిలో వేయటం వల్ల చక్కగా ఏగి నూనెలో ఏగుతాయి. కరివేపాకు పుదీనా వేగేటప్పటికి చాలా మంచి సువాసన వస్తుంది. మీరు నీళ్లు మాత్రం మటన్ ఉడికే దాన్ని బట్టి చూసి కుక్కర్ విజిల్స్ కూడా మీ మటన్ పరిస్థితిని బట్టి పెట్టుకోండి. ఒక్కోసారి 3 విజిల్కే ఉడికిపోతుంది, ఒక్కోసారి 4-5 పెడితే కానీ అవ్వదు. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకుని కొంచెం తగ్గినట్టుంది మళ్ళీ వేసుకోండి. ఏది కావాలంటే అది వేసుకోండి. కారం ఎండుమిరపకాయల కారాన్ని బట్టి ఉంటుంది, లేదు పైనుంచి తగ్గితే కొంచెం కారం వేసుకోండి, అంతే. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే ఈ వీడియో ఒక్క లైక్ చేయండి.